Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, sarees చూడండి ఎంత బాగున్నాయి. సంక్రాంతికి అయితే జేకే కలెక్షన్స్ లో అదిపే ఆఫర్ అయితే ఇస్తున్నారనమాట. చూడండి sarees అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిజైన్స్ అయితే ప్రెసెంట్ మీకు అయితే చూపిస్తారు. అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో అండి, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఎగ్జాక్ట్గా రజాక్ హాస్పిటల్కి ఆపోజిట్లోనే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ పక్కనే అండి జేకే కలెక్షన్స్ అయితే ఉంటుంది. మీకు తెలిసిందే. ఒకసారి ఏమన్నా డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు అయితే ఉన్నాయి. ఇంకా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's go.
అందరికీ నమస్కారం అండి. Welcome back to for J K collection అండి. ఈరోజు అంటే సంక్రాంతి స్పెషల్స్ అనమాట. అన్ని అంటే అన్ని రకాలు తెచ్చినాము, కానీ మంచి కాటన్ నుంచి పట్టు వరకు అన్ని కవర్ చేస్తున్నాం ఈ వీడియోలో. ఫస్ట్ మనము చూపించే ఫస్ట్ కాటన్ నుంచి వెళ్దాం అన్న. వచ్చేసి ఇది మన చీరాల కాటన్ అన్న.
చీరాల
చీరాల కాటన్ ఇలా వస్తుంది అనమాట.
వీళ్ళు అక్కడికి వెళ్ళలేరు అనేసి మీరే తెప్పిస్తున్నారు అక్క.
అది కాదు సమ్మర్ కదన్న, మనకి అనంతపురం కానీ సమ్మర్ ఇంకా కాటన్ కావాల్సిందే కదన్న.
అవునవును, సీజన్ అయితే ఎలానో వస్తుంది.
సో శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. మనకి ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు. ఇది జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్న చీరాల కాటన్.
ఇప్పుడు తీసుకుంటే తక్కువ అండి, మళ్ళీ సీజన్ వచ్చిన తర్వాత అయితే రేట్లు అప్పటికి ఎలానో నీడ్ కాబట్టి రేట్లు పెరుగుతాయి.
రేట్లు పెంచు ఖచ్చితంగా.
ఇప్పుడే తీసుకోండి.
ఇది జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అన్న.
ఐదు వందలు.
కాటన్ బాగుంటుంది అన్న, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు దీన్ని. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అన్న చీరాల కాటన్. ఎవరికైనా నచ్చితే ఎవరికైనా నచ్చితే దీంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయన్నమాట.
బార్డర్ కూడా వచ్చింది.
వచ్చేసాను బెంగాలీ కాటన్. బెంగాలీ కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది వచ్చేసి జస్ట్ మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పదకొండు వందల రూపాయలు.
చాలా రీజనబుల్.
మంచి క్వాలిటీకి మాత్రం ఏమాత్రం ఇది లేదు, అంత బాగుంటుంది అది. ఇది వచ్చేసి డబుల్ వీవింగ్ వస్తుంది అన్న, అది సింగిల్ వీవింగే.
కలర్స్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి అక్క.
సింగిల్ వీవింగ్ అన్న, ఇది డబుల్ వీవింగ్ వస్తుంది. సేమ్ ప్రైజే పదకొండు వందలే, కానీ ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది అన్న శారీ. అది బూటీస్ లేదు కదన్న శారీ అంతా, కానీ ఇది బూటీస్ వస్తాయి అన్నమాట.
అవునవును, ఇది బూటీస్ వచ్చింది
శారీ అంతా ఇలా బూటీస్, గద్వాల్ అంటే టెంపుల్ వీవింగ్, గద్వాల్ కాటన్ కాదు ఇది, బెంగాలీ కాటన్, కానీ గద్వాల్ వీవింగ్ వచ్చింటుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది, రెడ్ ఆపోజిట్ కాంబినేషన్ గ్రే అన్న, ఎక్సలెంట్ గా ఉంటుంది.
కొంచెం
మీరు గమనించినారంటే బ్లాక్ గ్రే కి వైట్ కాంబినేషన్ ఇచ్చినాడు శారీకి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్.
ఇక్కడ బార్డర్
దీంట్లో కలర్ కలర్ చాలా ఉన్నాయన్న.
చాలా ఉంది.
ఇది మాత్రం జస్ట్ మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. గద్వాల్ వీవింగ్ తోన బెంగాలీ కాటన్, స్మూత్ గా ఉంటది. ఏది అంటే మన మెయింటెనెన్స్ ఏం అవసరం లేదన్న. అంటే మనకి ఇట్లా కొంతమంది అడుగుతారనమాట, ఇట్లా గెంజి పట్టుకోవాలన్నా లేదంటే ఇట్లా అట్లేం లేదు.
అవునవును, అది కూడా
జస్ట్ మీరు వాష్ చేసినాక ఐరన్ చేస్తే మాత్రమే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు, ఏం మెయింటెనెన్స్ అవసరం లేదనమాట. ఇట్లా ఏమన్నా బబుల్స్ వచ్చేది కానీ అట్లా ఏం ఉండదన్న, క్వాలిటీ బాగుంటుంది.
ఓన్లీ పదకొండు వందలు. అవునులేండి, చాలా బెటర్.
దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు డెఫినెట్గా దాంట్లో కలర్ కాంబినేషన్ దొరుకుతాయి అనమాట. మనకి తస్సర్ జూట్ అన్న, ఇది కూడా బెంగాలీదే. మీరు గమనించింటే వాళ్ళు యూట్యూబ్లో కానీ ఎక్కడ ఇది దొరకదన్న ఎక్కువ. తస్సర్ జూట్ అని దీని వీవింగ్ మొత్తం అంతా వీవింగ్ అనేది.
అంటే ఇది ఇంకా అసలు రేర్
ఇలా శారీ ఇదంతా వీవింగే. అంటే మీరు హ్యాండ్లూమా కాదని టెస్ట్ చేసేకి ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ మొత్తం అంతా శారీ అంతా హ్యాండ్లూమ్ బేసే, సిల్వర్తో వచ్చింటుంది.
కనిపిస్తుంది.
మంచి కాఫీ కలర్, ఇలా శారీ అంతా ఇలా వస్తుంది అనమాట.
సార్ మీ దగ్గర ప్రత్యేకంగా ఉంటాయి ఇక్కడ చీరలు.
అంటే కట్టుకుంటే పిచ్చ క్లాస్ అన్న అసలు ఇది.
అవును, చాలా బాగుంది,
టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ లేకుంటే మంచి హౌస్ వైఫ్స్ కానీ ఇట్లా బయటకు వెళ్ళాలంటే మంచి క్లాసిక్ లుక్ లుక్తోనే ఉంటుంది అనేది.
చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది.
జస్ట్ మనకి ఇది ఇది కూడా అన్న జస్ట్ మనకి వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న ఇది.
సేమ్ అదే ప్రైస్.
హ్యాండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నంత హ్యాండ్లూమ్ బేసే. దీంట్లో కూడా కలర్ కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కలర్స్.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఇది తసర్ జూట్ అంటారు దీన్ని, బెంగాలీ కాటన్లోనే కానీ కొంచెం వేరు.
ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఓకే, షిప్పింగ్ అయితే అడిషనల్ వస్తుంది.
ఇది కూడా అన్న ఇదేం అంటే బెంగాలీది కాదు, నేను ఇక్కడి నుంచి తెప్పించాను అనమాట, చీరాల నుంచే. మధుబాని కాటన్ అని చాలా అమ్మాము.
మామూలుగా ఇంతకుముందు కూడా మన వీడియోలో తీసిందే.
కానీ అప్పుడు మనం కొంచెం రేటు పెట్టామన్నా, ఇప్పుడు రేట్ ఎక్కువ పెట్టలేదు సంక్రాంతికి అని చెప్పేసి.
ఓకే, Festival offer.
దీంట్లో స్పెషల్ ఏమంటే ఇప్పుడు మనకి పళ్ళు గ్రీన్ వచ్చింది కదా, పళ్ళు గ్రీన్ ప్లస్ యాజ్ బ్లౌజ్ అలాగే వస్తుంది సేమ్.
అవును,
పళ్ళు ఏది వచ్చిందో అదే వచ్చింది. శారీ అంతా ఇది డెడ్ ఆపోజిట్.
చూస్తే ఇది శారీ అన్నట్టు ఉంది, కాకపోతే బ్లౌజ్
ఇది ఇదే శారీ అనుకుంటారు, కాదు ఇది పళ్ళు. పళ్ళుకి యాజ్ it is blouse అలాగే సేమ్ ఉంటుంది, కానీ శారీ అంతా ఈ టైప్ ఉంటుంది అనమాట.
పళ్ళు.
మస్టర్డ్ చేసి అంటారు కదా, మన మెంతులు అంటారు కదన్న, మెంతుల కలర్ కట్టుకుంటే ఇది కూడా మంచి లుక్.
అవునవును. ఓ, ఇది టోటల్ శారీ కలరు.
ఇది మనకి పెన్న కలంకారీ ఇమిటేషన్స్ అనేది మీరు గమనించారంటే ప్రింట్ కూడా చూడండి, అంటే ఒక బ్లాక్ లో కూర్చోలే, అంటే మధుబాని కాటన్ కూడా హ్యాండ్ హ్యాండ్ మేడ్ ప్రింట్ టైపే ఉంటుంది అన్న. అది కూడా పోదు, డైలీ వాష్ చేసినా మీరు పోదు, దానికి మేము గ్యారంటీ.
పోదక్క ఈ ప్రింట్ పోదు.
ఇది వచ్చేసి మనం జస్ట్ అంటే ఇది ఇంకోటి వనర్స్ కాటన్ అని కూడా అంటారన్న. వనర్స్ అంటే మొత్తం అన్ని జాతులు కలిసి ఉంటాయి కదా అన్న, అన్ని రకాల మనుషులు అని దాని దాని బేస్ ఉంటుందన్నమాట.
అవునవునులే, టోటల్గా దీంట్లోనే ఉంటుంది.
ఇది కూడా జస్ట్ మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న.
చాలా మంచి డిస్కౌంట్, మంచి ఆఫర్.
ఇప్పుడే అంటే కొంచెం ముందుగానే తీసుకుంటే మేలు అని, ఇక్కడే కాదు నాతోనే కాదు ఎక్కడైనా కానీ కొంచెం కాటన్ ఇప్పుడే పర్చేస్ చేస్తేనే మేలు. ఎందుకంటే ఇప్పుడు మీరు గమనించారంటే ఏసీ ఫ్యాన్లు కూడా ఉన్నాయి ఎండాకాలంలో ఆటోమేటిక్గా ప్రైస్ జంప్ అవుతాయి, ఎందుకంటే ఈ డిమాండ్ అలా ఉంటుంది, సప్లై తక్కువ ఉంటే డిమాండ్ అట్లా ఉంటుంది.
సీజన్లో మామూలుగా ఇంకా ప్రైస్ పెరుగుతుంది, డిమాండ్ అన్నమాట.
కాబట్టి కొంచెం ఇప్పుడే మీకు నచ్చితే దీంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మిస్ చేసుకోవద్దండి.
ఇప్పుడే తీసుకోండి, జస్ట్ ఇంకా టూ మంత్స్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అన్న, ఇది హ్యాండ్లూమే, ఇది వీవింగ్ కూడా హ్యాండ్లూమ్, అంటే హ్యాండ్ ప్రింట్ అని. అంటే ఇప్పుడు బెంగాలీలో అంతా హౌస్ వైఫ్స్ ఉంటారు చూడన్న, కొంచెం వాళ్ళు ఇంట్లో నేస్తారన్న ఇదంతా.
అవునవును, వాళ్ళు ఓహో ఈ ప్రింటింగ్ అంతా ఇది.
మీరు ఒకసారి ప్రింట్ కాదన్న, ఇది వర్క్.
అవును, హ్యాండ్ వర్కే,
మనం అప్పట్లోన చాలా మంది ఇంట్లో ఇంట్లో ఇట్లా వర్క్ చేస్తారు.
హ్యాండ్ వర్క్ చేస్తారు. అవును,
ఇప్పుడు శారీ అంతా ఎక్సలెంట్ ఉంటుంది అన్న అసలు. ఇదంతా గమనించినా మొత్తం ఇది ఏ మిషన్ కాదు ఏమీ కాదు, మొత్తం అంతా హ్యాండ్ ఇది హ్యాండ్ వర్కే.
హ్యాండ్ వర్కే.
హ్యాండ్లూమ్ శారీ మీద హ్యాండ్ వర్క్. శారీ అంతా ఇలా వస్తుంది అన్న, సన్న మీనాక వచ్చి ఇలా వస్తుంది శారీ అంతా మనకి ఇదే ఉంటుంది అన్నమాట.
సరే, చాలా టైం పట్టి ఉంటుంది అక్క.
మంచి క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది అన్న, ప్యూర్ కలర్స్ ఉన్నాయన్న.
కలర్స్ కూడా ఉంటాయి కదా,
ఇలా శారీ అంతా ఇలా స్మాల్ బుట్టీస్తో వస్తుంది. ఇది మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అన్న, యాభై.
పద్నాలుగు వందల యాభై.
ఇది రెండు వేల వరకు కూడా ఉంది అన్న. కొన్ని ఎగ్జిబిషన్స్ ఉంటాయన్న, వీవర్స్ ఎగ్జిబిషన్, అక్కడే ఇది టూ థౌసండ్ రూపీస్ పైన కూడా ఉంది ఇది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ డిమాండ్ బట్టి ఉంటుంది. ఏమంటే మనం లాట్ తీసుకుంటాం కాబట్టి మనకు కొంచెం తక్కువ పడతాయి అనమాట, అంతే.
కొంచెం తక్కువకి వస్తుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ స్టార్టింగ్ నుంచి.
అడిషనల్ ఉంటాయి. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉంటాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేకుంటే షాప్కి వచ్చి విజిట్ అయ్యి తీసుకోండి. ఖాదీ కాటన్ అన్న, హ్యాండ్లూమ్.
ఇది కూడా ప్యూర్ వస్తుంది అక్క.
కాట్ ప్యూర్. మనం ఇప్పుడు ఏం చూపిస్తున్నా అన్ని హ్యాండ్లూమ్ బేస్ క్వాలిటీ.
అన్నీ
ఇప్పుడు ప్రీమియం అన్న, ప్రీమియం కాదు, ప్యూర్ టు ప్యూర్. ఇప్పుడు మీరు గమనించి కాటన్ చూసుకోండి ఎలా ఉందన్న, అసలు ముదురేది కానీ అట్లా ఏం ఉండదు అనమాట. శారీ అంతా ఇట్లా ప్లేన్ ఉంటుంది, మనకి పళ్ళు అలా వస్తుందన్న. లావెండర్, లావెండర్కి సిల్వర్ వీవింగ్, మనకి డిజైనర్ బ్లౌజ్ ఇట్లా ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ అన్నీ ఇక్కడ వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి ప్రతిదీ.
ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న, ఇలా వస్తుంది. అంటే అంటాం కానీ ఇప్పుడు మన మన దగ్గర ఉందన్న చందేరి కాటన్ ఫోర్ ఫిఫ్టీనే ఉంది.
ప్లెయిన్ అవునండి,
అంటే కాటన్ కదా కాస్ట్లీ అంటారు, కానీ కాటన్ కట్టే వాళ్ళు తెలుసుంటుంది కాటన్ విలువ అనేటట్లా తెలుస్తుంది.
విలువ వాళ్ళకే తెలుస్తుంది.
చాలా మంది అంటే ఇప్పుడు కాటన్ అనేది ఒక లిమిటే కాదన్న ప్రైస్. టూ ఫిఫ్టీ నుంచి అరౌండ్ త్రీ థౌసండ్ వరకు కూడా ఉంది కాటన్. హ్యాండ్లూమ్ బేస్ మీద వెళ్ళారంటే థౌసండ్, హ్యాండ్లూమ్ బేస్ మీద వెళ్తే థౌసండ్ పైన తీసుకోవాలన్న ఏదన్నా కానీ.
పెట్టే కొద్దీ ఉంటుంది అది చీరలు అనేది క్వాలిటీని బట్టి ఉంటుంది. ఆహా,
హ్యాండ్లూమ్ అని అనుకుంటే మనం థౌసండ్ బే హ్యాండ్లూమ్లో అంటే హ్యాండ్లూమ్ బేస్ వచ్చి ఈ క్వాలిటీ వస్తుంది అన్న. మీరు ఇన్ని చూసారు కదా, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కలర్ కాంబినేషన్ చెప్పలేను కానీ క్వాలిటీ మాత్రం అప్షన్స్ మేమే ఇవ్వగలం.
ప్రతిదీ మీకు ఏమి ఇబ్బంది లేదు.
హండ్రెడ్ కౌంట్ అన్న, అంటే కాటన్లో హండ్రెడ్ కౌంట్, ఇది కూడా బెంగాలీదే అన్న, మంది కాదు. హండ్రెడ్ కౌంట్ అంటే కాటన్ ప్యూర్ టు ప్యూర్, ఏ దీంట్లో ఏ మాత్రం మిక్స్ లేదు, జీరో వన్ పర్సెంట్ కూడా దీనికి మిక్స్ లేదు, ప్యూర్ కాటన్.
ప్యూర్ ఇంకా కాటన్ hundred percent.
ఖాదీ అంటాం కదా, ఖాదీ కన్నా ప్యూర్ అన్న ఇది.
ఆహా,
మనకి ఇది మంగళగిరి టైప్ వచ్చిందే కానీ కానీ ఇది మంగళగిరి కాదు, బెంగాలీ కాటనే. మంచి హండ్రెడ్ హండ్రెడ్ కౌంట్ అని ఉంటుంది అన్న దీనికి. మొత్తం అంతా టెంపుల్ వీవింగ్ వస్తుంది మనకి. పళ్ళు ఇలా వస్తుంది అనమాట, అపోజిట్ బార్డర్ ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీన్ని టూ టూ ఫైవ్ కూడా అమ్ముతారన్న మంచి మంచి షోరూంలో అంతా.
రెండు వేల ఐదు వందలు. అవును, ప్యూర్ కాబట్టి ఇంకా వేరే వస్తుంది.
దాని క్వాలిటీ ఎట్లుంది, దాని క్వాలిటీ ఎట్లుందన్న. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది.
అవును,
ఇది జస్ట్ మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అన్న, యాభై ప్యూర్.
పద్నాలుగు వందల యాభై ప్యూర్, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
అసలు మీరు ప్యూర్. నెక్స్ట్ వచ్చి
ప్రతి దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
ఇది మంగళగిరి అన్న, మనం ఆల్రెడీ అమ్ముతా ఉన్నాం కదా మంగళగిరి. సో మంగళగిరి కూడా రీస్టాక్ అయిందనమాట, మంచి కలర్ కాంబినేషన్.
మళ్ళా తెప్పించినారు,
ఇది మంగళగిరి వినడం మీకు కొంచెం అంత లెక్క కడతా ఉన్నారన్న. కొన్ని మంగళగిరి కొంతమంది మెసేజెస్ కూడా అడుగుతారు, మంగళగిరి స్టాక్ రాలేదా అని అడుగుతారు కలర్ కాంబినేషన్లు కానీ.
డిమాండ్
ఇది ఇది కూడా హ్యాండ్లూమే అన్న, మంగళగిరి పట్టు. దీంట్లోనే రెండు పోగులు కాటన్ మిక్స్ అవుతుంది అనమాట. సో ఇది హ్యాండ్లూమే కానీ దీంట్లో అంటే ప్యూర్ పట్టు ఉండదు, దీంట్లో కొంచెం కాటన్ మిక్స్ ఉంటుంది అనమాట.
కొంచెం అంతే.
డార్క్ బాటిల్ గ్రీన్ కి మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది అనమాట గ్యాప్ బార్డర్ తోన. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అన్న,
కాంబినేషన్ చాలా బాగుంది.
పదహైదు వందలు మాత్రమే. ఇది పైన కానీ మంచి కత్తి ప్యూర్ లాగే ఉంటుంది అనేది.
సింగిల్, ఇది వచ్చేసి సింగిల్ వార్.
సింగిల్ వార్పు, సింగిల్ వార్పు మీరు ఎక్కడ అనుకుంటే ఎక్కడ మీకు తెలుస్తుంది అంటే ఇక్కడే మగ్గం మనకి సింగిల్ ఎక్కడ డబల్ ఎక్కడ అంటే ఈడ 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 ఎప్పుడైతే మనకి డబల్ అంటే స్మూత్ అనేది వస్తుంది. ఇది ముట్టుకోండి, ఇది కొంచెం మన కాటన్ మిక్స్ టైప్ అనిపిస్తుంది, పట్టునే కానీ కాటన్ మిక్స్ ఉందన్నమాట.
అవును కరెక్ట్,
దాన్ని సింగిల్ వార్ప్ సింగిల్ వార్ప్ మగ్గము అంటారు అనమాట దాన్ని. సో ఇది వచ్చేసి పదహైదు వందలు. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇప్పుడు దాన్ని ముట్టుకున్నారు కదా, దీన్ని ముట్టుకోండి, సాఫ్ట్.
చాలా సాఫ్ట్గా ఉంది అక్క ముందు దాంతో పోలిస్తే.
ఎందుకంటే మనకి ఎప్పుడైతే ప్యూర్ పట్టు కలుస్తుందో, ఇది మంగళగిరిలోనే త్రీ థౌజండ్ అట్లా ఉందన్న. ఇది ప్యూర్ డబల్ వార్పు చూసుకోండి. అంటే మనం అంటాం మంగళగిరి పది వందలే కదా, పదహారు వందలే కదా అని. ఇది ప్యూర్, ఇది సిల్క్ మార్క్ సర్టిఫై ఇచ్చే ప్యూర్ అనమాట.
ఓహో,
సార్ ఇప్పుడు దీన్ని పక్కకు పెడతాను. ఇది పదహైదు వందలు ఇది ఉంది. ఇట్లా ముట్టుకోండి, ఇది ఎంత ఈజీగా ఫోల్డ్ అవుతుంది, కానీ అంత అంత ఇదిగా ఫోల్డ్ కాదు, ఎందుకంటే దీంట్లో కొంచెం కాటన్ మిక్స్ ఉంది. ఇది ప్యూర్ ప్యూర్ పట్టు, పట్టు బై పట్టు, ప్యూర్ మంగళగిరి పట్టు అనమాట.
ఇది ప్యూర్ వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది.
ఫుల్ ఎక్సలెంట్గా ఉంటుంది అన్న. ఇది కూడా ఇది కూడా టూ థౌసండ్ రూపీస్ అన్న.
రెండు వేలకు
రెండు వేలు రెండు వేలకు ఒక్క రూపాయి కూడా తగ్గదు, ఎందుకంటే ఆల్రెడీ లీస్ట్ పెట్టాను అన్న. కట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది అన్నమాట.
మీకు తెలిసిందే ఆల్రెడీ.
ఇలా వస్తుంది, డబల్ వార్ప్ వస్తుంది అనమాట. ఇట్లా కంచి బార్డర్తో డబల్ వార్ప్ వస్తుంది. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ ప్లెయిన్ వస్తుంది. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు, ప్యూర్, ఏది మిక్సే లేదు. మిక్స్ ఉండేది ఆల్రెడీ మీకు చూపించా.
అవును,
ఎందుకు చూపించాను అది కూడా అంటే దానికి కొంచెం స్టాక్ తక్కువే ఉంది. కానీ అప్పుడు పది వందలు అమ్మారు, పదహారు వందలు అమ్మారు కదా, ఇప్పుడు ఎందుకు టూ థౌసండ్ రూపీస్ అంటే ఏ దాని దాన్ని ఇది ప్యూరే. బయట అంతా మీరు కావాల్సిందే విజయవాడ పక్కల మంగళగిరి ఎక్కడైనా మీరు సెర్చ్ చేసుకోండి, pure to pure three thousand three thousand five hundred rupees పైనే ఉంది, కానీ దాని లోపల లేదు. ఇది నేను మీకు గ్యారంటీ ఇస్తాను, ప్యూర్ టు ప్యూర్, దీంట్లో ఏ మాత్రం మిక్స్ లేదు. మంగళగిరి పట్టు దీంట్లో ఉందన్నమాట. సో ఇది టూ థౌసండ్ రూపీస్.
షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
షిప్పింగ్ మనకి అఫ్ కోర్స్ ఎప్పుడు అడిషనల్ వస్తుంది, ఎందుకంటే మనం ఆ ఒక హండ్రెడ్ రూపీస్ మన దాంట్లో యాడ్ చేసి మనం కాస్ట్ని పెంచం. సో ఇది దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకోవచ్చు. ఇది మనది పోచంపల్లి అన్న.
పోచంపల్లి.
పోచంపల్లి అప్పుడు పట్టు అమ్మాము మనము, ఇప్పుడు పోచంపల్లి కాటన్ అన్న, కాటన్ మిక్స్డ్ జరీ విత్ రెండు మిక్స్ ఉంటాయి అనమాట.
అవును. ఓహో,
ఇదే శారీనే మనం పట్టులో అమ్మాము, టూ ఫైవ్ దాకా అమ్మాము మనము ఇంతకు ముందు.
ఇంత ఇంతకుముందు
ఇది అదే ఇమిటేషనే కానీ cotton cotton with zari mix ఉంటుంది అనమాట.
బార్డర్ వచ్చేసి పట్టు నాకు కంచి పట్టు,
కంచి పట్టు అంటే ప్యూర్ కాదన్న, సెమీనే బార్డర్, అది కంచి పట్టు బార్డర్.
కొంచెం సెమీ. ఓకే, సెమీ వస్తుంది.
ఇది ఇలా వస్తుంది పళ్ళు, శారీ అంతా మనకి ఇలాగా పోచంపల్లి వీవింగ్ టైప్ ఉంటుంది. ఇది కూడా బాగుంటుంది అన్న అఫీషియల్గా.
చాలా డిఫరెంట్గా ఉంది, కొత్త కాంబినేషన్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్లెయిన్. ప్రైస్ ఎంతక్క ఇది?
ఇది జస్ట్ ఇది జస్ట్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే కాటన్.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ sarees అయితే మీరు చూడొచ్చు జేకే కలెక్షన్స్లో. ఇంకా చాలా ఉన్నాయండి, చూసే కొద్దీ ఇంకా వీడియో కూడా లెంత్ అయిపోతుంది.
ఇది వద్దులేండి.
ఇంకా పట్టు చూద్దాం.
ఇప్పుడు నెక్స్ట్ మనం గద్వాల్ సెమీ పట్టు అన్న. ఇప్పుడు ఏం ట్రెండ్ అన్న గద్వాల్ సెమీ పట్టు, గద్వాల్ చాలా మంది నన్ను కూడా ఇవే ఉన్నాయి.
ఎక్కువ అన్ని sarees అన్ని ఇవే ఉన్నాయి అక్క, ఆల్మోస్ట్ గద్వాలు.
ఏ ఎక్కడ పోయినా నన్ను కూడా చాలా మంది మెసేజ్లు అడుగుతారు, కొంచెం గద్వాల్ సెమీ పట్టు తీసుకురావచ్చు కదా అని. మనం ప్రీమియం అమ్మాం కదన్న, ఇది కొంచెం సెమీ ఇలా వస్తుంది శారీ అంతా.
అవును,
మంచి ఆరెంజ్ అన్న, డార్క్ ఆరెంజ్కి డార్క్ కాంబినేషన్ చూసుకున్నా ఎంత డిఫరెంట్గా పెట్టారు వాళ్ళు.
చాలా డిఫరెంట్ ఉంది,
పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
రిచ్ ఉంది, ప్లెయిన్
మంచి ఎక్సలెంట్గా ఉంటుంది అసలు. అయినా ఈ ప్రైస్ కూడా ఎవరు ఇవ్వలేరు అన్న. ఇది సెమీ అయినా కూడా, అంటే సెమీ అంటే ప్రీమియం సిల్క్ ఉంటుంది అంతే. ఎక్సలెంట్గా. మళ్ళీ సెమీ అంటే అంత ఇది మీరు ముట్టుకున్నా కూడా ఎట్లా ఉంది చూడండి క్లాత్, మంచి ఇదిగా ఉంటుంది.
సాఫ్ట్గానే ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇప్పుడు ఆఫర్లోనే two thousand eight hundred rupees మాత్రమే అన్న, రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు
మనము మూడు వేలు అమ్మాము, మూడున్నర వేలు కూడా అమ్మాము. కానీ ఇది సెమీ కొంచెం సంక్రా ఆఫర్ వచ్చి సంక్రాంతి వరకే.
సంక్రాంతి వరకే అండి, అది కూడా
క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది.
ఫెస్టివల్కి ఆఫర్.
నచ్చిందంటే దీనిలో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. Two thousand eight hundred rupees మాత్రమే. లైట్ వెయిట్ కంచి చూద్దాం అన్న.
సేమ్ అదే కొంచెం లైట్ వెయిట్ కంచి అని, ఇది కూడా సెమీ వస్తుంది అన్న.
లైట్ వెయిట్ వస్తుంది. ఆహా,
లైట్ వెయిట్ కంచి అని మంచి రాయల్ బ్లూ అన్న.
రాయల్ బ్లూ
రాయల్ బ్లూకి మనకి రెడ్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
రెడ్ కాంబినేషన్.
పెద్ద మీనాకారి బుటాస్ అంటే పళ్ళు అన్న, మనకి మీనాకారి బుటాస్ కూడా ఎక్సలెంట్గా వచ్చింటారు.
అంటే గ్యాప్స్ కూడా ఎక్కువ ఉంది, లైక్ కరెక్ట్గా బాగా సింపుల్గా బాగుంటుంది.
బాగుంది. ఇక్కడ దాన్ని ఇది చూసుకోండి అన్న, అంటే ఒక ఫ్లవర్ని ఎంత డిజైన్ నీట్గా వీవింగ్ అయిందన్న అసలు.
బార్డర్ చాలా ఎక్స్పోజ్ అవుతుంది.
కట్టుకుంటే ఏడు వేల రూపాయల చీర అన్న, ఎవరు ముట్టే వచ్చి ముట్టుకునేంత వరకు తెలియదు అనమాట ఇది ప్యూరా సెమీనా అని. కానీ మంచి లుక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా, ఇది మూడు వేల రూపాయలు వస్తుంది అన్న.
ప్రైస్ ఎంత వస్తుంది అక్క ఇది? మూడు వేలు.
దీనికి ఎందుకు తేడా అంటే అది మీనాకారి స్మాల్ ఉందన్నమాట, ఇది మీనాకారి ఇది ఉంది, అంటే వీవింగ్ కొంచెం ఎఫెక్ట్ వేరు ఉంటుంది అన్న అంతే.
కొంచెం ఎక్కువ డిజైన్ బట్టి price. Only three thousand rupees.
Three thousand rupees Sankranti వారికి. ఎవరికైనా నచ్చితే దీనిలో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. మన దగ్గర ఎంత రివ్యూస్ ఉన్నాయంటే ఇది అన్న అంత అంటే క్వాలిటీ మీద అంత మంచి కస్టమర్స్ అంతా మంచి రివ్యూ ఇచ్చారన్న దీని మీద.
క్వాలిటీ పరంగా ఎక్కువ ఉంటుంది. గుడ్ will
ఇది ఇలా వస్తుంది, ఎంత స్మూత్నెస్గా ఎంత షైనింగ్గా ఉంటుంది అసలు పట్టు. మెత్త శారీ అంతా ఇట్లా వస్తుందన్న.
షైనింగ్ అయితే చాలా ఉంది.
అంటే మంచి ఫ్లవర్ వీవింగ్తోన మనకి నెమిలి కూడా డార్క్ రాయల్ బ్లూకి మనకి ఈ కలర్ కాంబినేషన్తో ఎక్సలెంట్గా ఉంటుంది.
అవును,
Sky blue, dark blue.
Dark blue
Blouse వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్ కూడా
కాంబినేషన్ కూడా బాగుంది కదన్న.
బాగుంది.
ఇలా పళ్ళు పళ్ళు తగ్గట్టుగా మనకి బ్లౌజ్ కూడా డిజైన్ టైప్ ఇచ్చింటారు అన్న, ఇట్లా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టూ ఫైవ్ అన్న, రెండు వేల ఐదు వందల రూపాయలు.
రెండు వేల ఐదు వందలు.
దీన్ని మార్కెట్లో మూడు మూడు వందల వేలు కూడా అమ్ముతారన్న, ప్రీమియం పట్టు ఆ పట్టు అని, ఆ పట్టు ఈ పట్టు అని.
అవును, అమ్ముతారు అక్క ఈజీగా.
కానీ ఇదైతే సెమీ పట్టు, ఏమాత్రం పట్టు లేదు దీంట్లోనే, కానీ క్వాలిటీ మాత్రం జరి ప్రీమియంగా ఉంటుంది.
సెమీ పట్టు. అవును, ఎక్సలెంట్గా ఉంటుంది.
మీరు టూ ఫైవ్ పెడితే నిజంగా మీరు మంచి కమెంట్ ఇస్తారు, టూ ఫైవ్ బాగుంది నాకు, మంచి క్వాలిటీతో ఉందని. అదైతే అష్యూరెన్స్ మేము.
ఆల్మోస్ట్ మీకు తక్కువగా ఇస్తున్నారు.
ఇది వచ్చేసి ప్రీమియం పట్టు అన్న. ప్రీమియం అని ఏ ఏదన్నా అంటారంటే ఏదైతే కొంచెము మిక్స్ కొంచెం ప్యూర్ కలుస్తుందో, ఇది వచ్చేసి మనకి అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ ప్యూర్ కలుస్తుంది అన్న.
ఏమంటారు దీంట్లోనా?
అప్పుడు మీరు గమనించినారంటే ఈ ఒక డిజైన్లే వేరు అన్న ఇది.
ఆహా.
ఇప్పుడు ఇది కూడా సెమీ పట్టు కదా, సెమీ పట్టుకి దీనికి చూడండి వేరు.
కొంచెం వేరే కనిపిస్తాయి,
ఎందుకంటే ఎప్పుడైతే కొంచెం మనకి జరీ క్వాలిటీ పెరుగుతుంటుందో ఆటోమేటిక్ మన డిజైన్ కూడా వేరు వస్తుంది అనమాట.
కొంచెం ఎక్స్పోజ్ అవుతాయి.
ఇది నేను సెల్ఫ్లో చూపిస్తాను, కానీ మీకు కావాలన్నా కూడా దీంట్లో నా మనకి అంటే ఆపోజిట్ వర్షన్ కూడా ఉందన్నమాట.
ఇది సెల్ఫ్ టోటల్
సెల్ఫ్ శారీ అంతే చూడండి, ఎనిమిది వేలు తొమ్మిది వేలు చీర అన్న ఇది.
ఈజీగా చూస్తేనే ఆ టైప్లోనే
మీరు ఎప్పుడైతే ప్యూర్ కలిసిందా అని తెలుసుకోవాలంటే ఈ వే ఆఫ్ డిజైన్ చూడండి.
డిజైన్
ఇప్పుడు మీకు నేను సెమీ చూపించాను, ఇక ఒక నిమిషం ఇక్కడ చూడండి, ఇది సెమీ సెమీ డిజైన్ చూసుకోండి, ఆ ప్రీమియం పట్టు డిజైన్ చూసుకోండి, అండ్ ఆటోమేటిక్గా మీకు వే ఆఫ్ వీవింగ్లో తెలిసిపోతుంది అనమాట. యాది ఎందుకు అంటే కొంచెం కస్టమర్స్ మనకు తెలుసలే కదన్న పాపం, అట్లా ఆ క్లారిటీ కోసం.
చూస్తేనే అప్పుడే అర్థమైంది. అవునవును, క్లారిటీ కోసం.
ఎప్పుడైతే మనకి ప్యూర్ కలుస్తుందో, ప్యూర్ కలిస్తే అప్పుడే వీవింగే మనకి వేరే అయిపోతుంది అనమాట.
ఇది అందరూ వన్ గ్రామ్ పట్టు కూడా అంటారు అన్న.
దీన్నక్క ఆహా,
ఇప్పుడు మనం చెప్పురు ఎవరు ప్యూర్ దాంట్లో ఎంత కలిసింది పర్సంటేజ్ ఏం కదా అని, ప్యూర్ వన్ గ్రామ్ పట్టు అని చెప్పేసి హ్యాండ్లూమ్ అని చెప్పరు, కానీ ప్యూర్ టు ప్యూర్ అని చెప్పి వన్ గ్రామ్ పట్టు అంటారు.
వన్ గ్రామ్ అంటారు ఈజీగా.
ఇది వచ్చేసి జస్ట్ మనకి four thousand five hundred rupees అన్న, ఐదు వందలు.
నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
నచ్చితే దీనిలో కలర్ కాంబినేషన్లు ఉంటాయి, ఈవెన్ ఈవెన్ అపోజిట్ కూడా ఉన్నాయన్న.
సెల్ఫ్లోనే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అలానే అవునులేండి, ఆపోజిట్ కలర్స్,
ఇప్పుడు కాంట్రాస్ట్ ఇప్పుడు మీరు చూసారా, ఇది ఇది చూసుకోండి, ఇది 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 కూడా ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, కానీ Opposite opposite version వస్తుంది అనమాట ఇట్లా.
opposite colour. ఇది కూడా అంతే అక్క, same price,
ఇది కూడా ఇది కూడా సేమ్ ఇంత ఇలా వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
only four thousand five hundred.
Five hundred
ఈజీగా టెన్ అన్నా నమ్మచ్చు. కంచిపట్టు
లైట్ వెయిట్ కంచిపట్టు, మంచి ఎలిఫెంట్ లుక్ ఉండే,
బా different design,
flower flower with sun small small elephants వచ్చింటాయి, భలే ఉంటుంది.
బుటీస్ వచ్చినాయి,
ఇదంతా పళ్ళు ఇలా వస్తుంది.
రిచ్గా ఉంది అక్క పళ్ళు అయితే.
మనకి ఏమంటారు కదన్నా, ఆ బార్డర్ చూడండి అన్న, బార్డర్లో మీనాకారి ఎంత బాగా వచ్చింది అంటే మనకి ఏదైతే శారీ శారీ ఏది వచ్చింటుందో ఆ శారీ కలర్ మనకి అక్కడ మిక్స్ అవుతుంది అనమాట.
మీనాకారి వచ్చింది, డిఫరెంట్ కాంబినేషన్. బార్డర్లో డిఫరెంట్గా ఫస్ట్ టైం చూస్తున్నాను.
కడితే ఫొటోస్కి మీరు బార్డర్ హైలైట్ అవుతుంది అన్న, ఎందుకంటే ఇక్కడ మన మీనాకారి వచ్చేది కామన్, కానీ మన బార్డర్లోనే చూడండి ఈ కలర్ అనేది అక్కడ మిక్స్ అవుతుంది మనకి.
అవును, మీనాకారి మిక్స్ అయింది, డిఫరెంట్గా ఉంది.
ఇక్కడ వచ్చి స్మాల్ ఎలిఫెంట్స్ ఒక flower, small elephants flower ఇలా ఉంటుంది.
flowers
బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది ప్లెయిన్.
ఇక్కడ కూడా సింపుల్గా ఇచ్చేసారు అక్క,
బాగా స్మూత్గా క్వాలిటీ క్వాలిటీ ఎలా అనిపిస్తుంది
చాలా స్మూత్గా ఉంది,
కడితే కూడా అసలు మీకు ఏమాత్రం చిరాకు అసలు ఏంది అనిపిస్తుంది అనమాట, అంత క్వాలిటీతో ఉంటుంది.
కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇది కూడా జస్ట్ మనకి త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే, మూడు వేల రూపాయలు.
మూడు వేలే
షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది అన్న.
షిప్పింగ్ అడిషనల్. ఇంకా మీకు తెలిసిందనమాట, ఎందుకంటే చాలా డిస్కౌంట్ ఇస్తుంటారు కాబట్టి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఒకసారి మీకు ఏమైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మంచి మంచిగా ఉన్నాయి చీరలు అయితే.
వీళ్ళు ఏం ఇవి ఇప్పుడు అయితే సంక్రాంతి వస్తుంది కదన్న, ఎవరన్నా ఇదేం ఆఫర్ ఏం కాదన్న, మామూలు మేము ఉండే ప్రైస్ చెప్తున్నాము.
ఓకే, అవును,
అంటే ఇప్పుడు చాలా అమ్మాము అప్పట్లో. మనకు వచ్చేసి జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇది ఆఫర్లోనే సెమీ పట్టు.
పద్నాలుగు వందలు
దానికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అన్న ఇట్లా, అండ్ దాని చున్నీ వచ్చేసి ఇట్లా. ఇది సెమీ పట్టు అన్న, ఇది సెమీ పట్టు లెహంగా జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
సెమీ పట్టు ఫోర్టీన్ hundred,
మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి దీంట్లో కూడా.
చాలా బాగుంది.
ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి ఎవరికైనా తీసుకోవాలనుకుంటే దీంట్లో తీసుకోవచ్చు.
ఇంకా చూసారు కదా sarees అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయన్నమాట. ఇంకా అలానే సీజన్ కూడా వస్తుంది, సమ్మర్ సీజన్. కాటన్ కూడా చూపించారు. ఒకసారి అయితే విజిట్ చేయండి, ఇప్పుడే తీసుకోండి. మళ్ళీ అప్పుడు సీజన్ వచ్చిన తర్వాత అయితే డిమాండ్ అయితే పెరిగిపోతుంది కాబట్టి ప్రైస్ అయితే పెరుగుతుంది. ఇంకా అడ్రస్ అయితే జేకే కలెక్షన్స్ అండి, అనంతపురంలో కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో రజాక్ గఫూర్
డాక్టర్ పేరు వచ్చి రజాక్ డాక్టర్, హాస్పిటల్ వచ్చేసి గఫూర్, పక్కలో ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉంటుంది అనమాట. ఆంధ్ర ప్రగతి గ్రామీణ పక్కలోనే మంది.
మన షాప్ ఉంటుంది. ఓకే, లేట్ చేయకుండా విజిట్ చేయండి.
సో ఆన్ ఆన్లైన్ అయినా చూసుకోవచ్చు, ఆఫ్లైన్ అయినా మీరు చేసుకోవచ్చు.
ఇంకా ఆన్లైన్ ఉంది
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఒకే క్వాలిటీ ఉంటుంది. సో మీరు ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు డైరెక్ట్ విజిట్ అయ్యే వాళ్ళు కూడా కొంచెం ఫోటో మీకు నచ్చింది తీసుకొని రండి, ఎందుకంటే ఇక్కడ మా మాకు కానీ మీకు కానీ కొంచెం పని తప్పుతుంది అనమాట, అంతే.
అది. ఇటువంటి వెరైటీ sarees మీరు కూడా పర్చేసింగ్ చేయాలనుకుంటే వెంటనే ఒకసారి అక్క నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.